అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం, నాదర్గుల్. సో ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, మరి కీర్తిశేషులు శ్రీ బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి అకాల మరణం అందరినీ కూడా చింతింపజేస్తా ఉంది. సో ఆయన బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారు మన ఆశ్రమంలో కూడా ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే వారి పెళ్లి రోజు సందర్భంగా, వాళ్ళ పిల్లల పుట్టినరోజు సందర్భంగా కూడా మన ఆశ్రమంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మరి అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి ఒక మహాదాత అని చెప్పుకోవచ్చు. సో ఆయన మన నుంచి దూరం అయిపోయి మరి కొద్ది రోజులే కావస్తా ఉంది. సో ఆయన ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని సాక్షాత్తు ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. మరి అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈ రోజు బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చినటువంటి వారు, మరి వారు వారి మిత్రుల్ని స్మరించుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి మంచి భోజన సదుపాయం కల్పిస్తా ఉన్నారు. దాదాపు ఒక 6 నుంచి 7 రకాల వంటకాలు చేయించి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీరుస్తా ఉన్నారు. కాబట్టి నిజంగా మరి వారి మిత్రుడైనటువంటి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరుతుందని మరి ఈ యొక్క ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మరి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి మిత్రులు మరి ఇక్కడికి వచ్చారు, ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు కాబట్టి వారికి కూడా నేను ఈ యొక్క ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మన నుంచి దూరం కావచ్చు మీ మిత్రుడు, కానీ మీ మదిలో మాత్రం ఎప్పటికీ ఉంటాడు. ఆయన చేసినటువంటి మంచి పనులు మనం ఎప్పుడూ స్మరించుకుంటూ వారి జ్ఞాపకార్థం సందర్భంగా మీతో పాటు నేను కూడా ఆయన ఎప్పటికీ స్మరించుకుంటానని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you అండి.